తీసుకో, నువ్వు అడ్డమేం లేవు నాకు.
తాగద్దు, పొగ తాగద్దు, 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 పొగ తాగద్దు, తాగద్దు, తాజా కూరగాయలు తీసుకోవాలి, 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 తాజా కూరగాయలు తీసుకోవాలి, తినాలి, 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 తాజా ఫ్రూట్స్ తినాలి.
తినాలి.
అందరికీ నమస్కారం అండి. ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు క్యాన్సర్ అవేర్నెస్ డే అనేది జరుపుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరము. అంటే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నాలుగో తారీఖు. ప్రతి ఏటా ఈ కార్యక్రమం జనుక జరుపుకునేటప్పుడు ఒక థీమ్ అంటూ ఒకటి డిజైన్ చేయటం జరుగుతుంది. అది యుఐసిసి అని, యునైటెడ్ ఇంటర్నేషనల్ క్యాన్సర్ కాంగ్రెస్ అని ఒకటి ఉంటుంది. వాళ్ళు డిజైన్ చేస్తారనమాట. ఈ సంవత్సరం చేసినటువంటి థీమ్ ఏంటంటే యునైటెడ్ బై యునీక్. యునీక్ అంటే ఏంటంటే క్యాన్సర్ పేషెంటు అనేక బాధలతో ఉంటారు, అనేక సైకలాజికల్గా కానీ లేకపోతే డిస్ట్రెస్ స్టేట్లో ఉంటారు. వాళ్ళకి కొంచెం ధైర్యవచనాలు పలకటం, వాళ్ళకి లవ్ ఎఫెక్షన్ క్రియేట్ చేయటం, వాళ్ళు గ్రీఫ్లో ఉంటారు, వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయటం, ఇలాంటి అన్నీ అని అంటే వాళ్ళని ఏదన్నా వైద్యం చేసుకున్నప్పుడు బాధల్ని కొంచెం వాళ్ళని బాధలు ఎలా ఉంటుంది ఏంటని కౌన్సిలింగ్ చేయటము, వాళ్ళతో మాట్లాడటము, మాట్లాడితే ధైర్యవచనాలు చెప్పటము, ఇవన్నీ ఒక గ్రూపుగా ఒక యునైటెడ్గా అలాంటి వాళ్ళందరినీ మనము అందరం కలిసి అలాంటి క్యాన్సర్ బాధితుల్ని లేకపోతే క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళందరికీ మనము ఒక ఆ ధైర్యవచనాలు చెప్తూ వాళ్ళలో ధైర్యం బాగా నూరిపోసి వాళ్ళ ట్రీట్మెంట్ సరిగా తీసుకోవటం, అలాగే ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడాను వాళ్ళు తొందరగా రికవర్ అవ్వటం, రికవర్ అయిన తర్వాత కూడాను వాళ్ళు జాగ్రత్తగా ఒక క్రమశిక్షణ పద్ధతుల్లో ఒక మంచి డిసిప్లిన్డ్ లైఫ్ గనక అల అవలంబించుకునేట్టు చేయటం, ఇవన్నీ అన్నమాట. ఇది ఈరోజు ఈ క్యాన్సర్ డే సందర్భంగా అదొక థీమ్ అన్నమాట. సో దాని కాన్సెప్ట్ ఏంటంటే మనమందరము ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు స్టేక్ హోల్డర్స్ అందరూ, అంటే డాక్టర్స్ అవ్వచ్చు, లేకపోతే మీడియా అవ్వచ్చు, లేకపోతే సోషల్ ఆర్గనైజేషన్స్ అవ్వచ్చు, గవర్నమెంట్ అవ్వచ్చు, ఎవరైనా కానీ అందరు కలిసి ఒక టీమ్గా క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి రోగులందరికీ ధైర్యవచనాలు చెప్పి వాళ్ళ ట్రీట్మెంట్ చక్కగా తీసుకునేటట్టు, ఆహార పద్ధతులు చక్కగా అవలంబించేటట్టు, అలాగే ఏదన్నా కొంచెం చెడు అలవాట్లు ఉంటే మానుకునేటట్టు చేయాల్సిన బాధ్యత ఉందనే ఉద్దేశంతోనే అట్లీస్ట్ ఈ కాన్సెప్ట్తో ముందుకు జరిగితే కొంతమందన్నా దీని నుంచి అంటే బెనిఫిట్ పొందుతారన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో మేము గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒంగోలులో ఈరోజు మా దగ్గర ఉన్నటువంటి మెడికల్ స్టూడెంట్స్ మరియు నర్సింగ్ స్టూడెంటు, అలాగే హాస్పిటల్ స్టాఫ్, అలాగే కాలేజ్ స్టాఫ్తో ఒక ర్యాలీ నిర్వ నిర్వహిస్తున్నామండి. ఇది ఒక అర కిలోమీటర్ దాకా ఈ ర్యాలీ ఉంటుంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ర్యాలీ గురు చేయటం వలన చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కొంచెం చైతన్యవంతులై, మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే క్యాన్సర్ పేషెంటు లేకపోతే క్యాన్సర్ లక్షణాలతో బాధపడుతున్నటువంటి ఏ రోగి అయినా చాలా తొలి దశలో, అంటే మన దగ్గరకు వచ్చేసరికి బాగా ముదిరిన మూడో దశలో నాలుగో దశలో డాక్టర్ దగ్గరికి వస్తున్నారు. అట్లా కాకుండా ఒకటవ స్టేజ్లో కనుక రెండవ స్టేజ్లో కనుక మా దగ్గరకు వస్తే వాళ్ళకి మనం హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంటు ఇచ్చి వాళ్ళకి మంచి జీవితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు దాదాపుగా తొంభై నుంచి తొంభై శాతం బతికే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా వాళ్ళు మూడో స్టేజ్లో కనుక నాలుగో స్టేజ్లో కనుక వస్తే వాళ్ళకి మేము ఏం చేయలేము. ఒక తాత్కాలికంగా ఒక నొప్పి తగ్గించే ట్రీట్మెంటో, లేకపోతే ఏదన్నా ఆయాసం ఉన్నప్పుడు ఆయాసం తగ్గించే ట్రీట్మెంటు, అంటే పాలియేటివ్ ట్రీట్మెంట్ ఇవ్వ ఇవ్వటం తప్ప అంతకంటే ఏం చేయలేము. సో మా ర్యాలీలు అయితేనేమి, లేకపోతే మా స్పీచ్లు అయితేనేమి, మా ప్రోగ్రాములు అయితేనేమి, మెయిన్ మా యొక్క టార్గెట్ ఏంటంటే ప్రజలను చైతన్యవంతం చేయటం, లక్షణాలతో ఉన్న వాళ్ళని ఎమ్మటే డాక్టర్ దగ్గరికి రమ్మని చెప్పటం, అలాగే ఏదన్నా లక్షణాలు లేవు కానీ వాళ్ళకి భవిష్యత్తులో వస్తుందేమో, ఉదాహరణకి రొమ్ము క్యాన్సర్ ఉంది, ఫ్యామిలీలో రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది, ఆల్రెడీ ఫ్యామిలీలో ఎవరన్నా రొమ్ము క్యాన్సర్తో బాధపడుతుంటే వాళ్ళు రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ క్యాన్సర్ లేకపోవచ్చు ఇవాళ, కానీ వాళ్ళు కొన్ని చేసే కొన్ని టెస్టులు ఉంటాయండి, వాళ్ళకి చేసుకుంటే అది రొమ్ము క్యాన్సర్ భవిష్యత్తులో వస్తుందా లేదా, ఆల్రెడీ మనకు చేతికి తగలకుండా గడ్డలు లాంటి ఏదన్నా కొన్ని పరికరాల ద్వారా కూడా పసికట్టచ్చు. ఉదాహరణకి మ్యామోగ్రామ్ అనే పరీక్ష ఉంది, అలాగే బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఉంది, అలాగే BRCA one BRCA two genes analysis ఉంది. అలాగే నోటి క్యాన్సర్ అంటే ఎట్లా ఉంటుంది, నోటి క్యాన్సర్ వాళ్ళు ఉండకపోవచ్చు, జర్దా పాన్పరాగు కైని తినే వాళ్ళల్లో వాళ్ళకి తెల్ల మచ్చలు, ఎర్ర మచ్చలు అలాంటి రూపాంతరాలు అలాంటి లక్షణాలు ఉండే అవకాశం ఉంటుంది. సో అలాంటి లక్షణాలు ఏమన్నా ఉంటే ఆ స్టేజ్లో ప్రీ మ్యాలిగ్నెంట్ చేంజెస్లో ఎర్రమచ్చ తెల్లమచ్చ స్టేజ్లో కనుక మనం పసిగట్టినట్టయితే, అలాగే మన డిపార్ట్మెంట్ మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో డాక్టర్ కిరణ్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ దగ్గర ఒక వెల్స్కోపీ అనే ఒక పరికరం ఉంది. ఆ వెల్స్కోపీ పరికరం ద్వారా ఎవరైతే బాగా జర్దా పాన్పరాగ్ కిళ్ళి వాళ్ళు కనుక అలాంటి తినేవాళ్ళు కనుక ఉంటే వాళ్ళు వచ్చి ఆ పరికరం ద్వారా టెస్ట్ చేయించుకుంటే వాళ్ళకున్న ఎర్ర మచ్చ, తెల్ల మచ్చ అదేమైనా క్యాన్సర్ మచ్చనా, లేకపోతే భవిష్యత్తులో మారే అవకాశం ఉంటుందా, లేకపోతే క్యాన్సర్ మచ్చ కాదా, ఇలాంటివి తెలుసుకునే అవకాశం ఉంటుంది. సో దయచేసి ఇలాంటి అవగాహన కార్యక్రమాల ద్వారా ప్రజలందరూ చైతన్యవంతులై, అలాగే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు లేకపోతే వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళందరికీ ఇలాంటి లక్షణాలు కనుక ఉంటే, లేకపోతే భవిష్యత్తులో రావచ్చేమో కనుక అనుమానాలు ఉంటే మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి రండి. మా ట్రిపుల్ టూ రూమ్ అంటే మూడు రొళ్ళు రూమ్లో అది ప్రతి గురువారము శనివారము ఒక అవగాహన సదస్సు, అంటే క్యాన్సర్ని ఎలా కనిపెట్టాలి, దాన్ని ఎలా నివారించాలి అనే సలహాలు కూడా తీసుకోవచ్చు. దానికి సంబంధించిన టెస్టులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.
నేను Superintendent G G H Ongole. Sir principal గారు చాలా డీటెయిల్డ్గా ఈరోజు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం గురించి చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడ మా వద్ద హాస్పిటల్లో ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ అని కొత్తగా స్టార్ట్ చేశాము. కొత్తగా కాదు, కొంచెం టైం అయింది. దాంట్లో మీకు ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా చెప్తారు. సో మనకు ఆల్రెడీ పేషెంట్స్ వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ పార్ట్ జరుగుతుంది. ప్రివెంటివ్ అంటే మన రోజువారీ దైనందిన జీవితంలో కొన్ని మార్పులు, తర్వాత ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, లేదు కొంచెం వ్యాయామం కావచ్చు, కొంచెం శారీరక శ్రమ కావచ్చు, ఇవన్నీ మనము స్టార్ట్ చేసుకుంటే కొంచెం ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో కూడా మనం చేసిన వాళ్ళం అవుతాము. సో ఇవన్నీ ఇప్పుడు మన హాస్పిటల్లో ఉన్న సర్వీసెస్ యూటిలైజ్ చేసుకొని అందరూ బాగుండాలని కోరు.
గుడ్ ఈవినింగ్ అండి. సో మెయిన్గా ఒక టూ సెంటెన్సెస్లో కంప్లీట్ చేస్తాను. మెయిన్గా ఈ ఈ క్యాన్సర్ డే అని కాదు, ఎవ్రీ క్యాన్సర్ డేకైనా సరే మెయిన్గా అవేర్నెస్ ఇంపార్టెంట్ ఏ పేషెంట్కైనా సరే ప్రతి సంవత్సరం. సో మన గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మనం ప్రొవైడ్ చేయగలిగేది ఏంటంటే ప్రివెంటివ్ ఆంకాలజీ ఓపీడీ ఇందాక సార్ చెప్పినట్టు కానీ, లేదంటే ఎవ్రీ ట్యూస్డే అండ్ ఫ్రైడే, మంగళవారం శుక్రవారం క్యాన్సర్ ఓపీడీకి వచ్చినా సరే పేషెంట్స్ క్యాన్సర్ ఉన్న వాళ్ళే రావక్కర్లేదు. అసలు క్యాన్సర్ లేని వాళ్ళు కూడా డౌట్స్ ఉంటాయి కొంతమందికి, దేనివల్ల క్యాన్సర్ రావచ్చు. కొంతమందికి తెలిసిన వాళ్ళకి ఏదన్నా వాళ్ళు రాలేక ఇబ్బంది పడుతుంటారు.
గురు శనివారం, మంగళవారం, శనివారం
వాళ్ళు మన హాస్పిటల్కి వచ్చినా సరే మనం కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తాం అనమాట.
చెప్తాను. గురు శని చెప్పాను నేను.
బోత్ సైకలాజికల్ కౌన్సిలింగ్, ఫర్దర్గా వాళ్ళ కాన్ఫిడెన్స్ రావడానికి మెంటల్ కౌన్సిలింగ్ అండ్ ఏమేమి టెస్టులు అయితే కావాలో ఫ్రీగా అన్నీ చేయించి పంపించడం ద్వారా స్క్రీనింగ్ కూడా అయిపోతుంది పేషెంట్స్కి. సో మెయిన్గా దీని ద్వారా చెప్పదలుచుకుంది ట్రీట్మెంట్ కన్నా కూడా స్క్రీనింగ్ని మనం ఫోకస్ చేస్తున్నాం కాబట్టి స్క్రీనింగ్ సర్వీసెస్ని అవైల్ చేసుకుంటే పేషెంట్స్కి ఉపయోగం ఉంటుంది. Thank you.